మనుషులందరూ రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి దేవుణ్ణి. దేవుణ్ణి అంటే మనము కలగజేసిన దేవుణ్ణి కాదు, మనుషులు తమ చేతులతో చేసిన దేవుణ్ణి కాదు, మనల్ని కలగజేసిన దేవుణ్ణి, భూమిని ఆకాశాన్ని సమస్తాన్ని సృష్టికర్తను మనము గుర్తు తెచ్చుకోవాలి. రెండోది మరణాన్ని. మనం ఒకరోజు ఖచ్చితంగా మరణిస్తాము, మన చావు పక్కా, పుట్టినమంటే చావు గ్యారంటీ. ఈ రెండు విషయాలు ప్రతిరోజు గుర్తు తెచ్చుకుంటూ ఉండాలి. లోకంలోని వారు చాలామంది వాళ్ళు మర్చిపోయిళ్ళు, నేను ఒకరోజు చనిపోతాను అనే విషయాన్ని మర్చిపోయి లోకంలో అవినీతి, అక్రమం, పాపం, కుళ్ళు, కుతంత్రం, దోచుకోవడం, మనుషుల మీద రకరకాల పాపపు బ్రతుకు బ్రతకడం, ఇవన్నీ వాళ్ళు ఎందుకు చేస్తున్నారంటే వాళ్ళు మర్చిపోయారు, నేను చనిపోతాను అనే సంగతి మర్చిపోయి ఎల్లకాలం ఈ భూమి మీదనే ఉంటాను అనే భ్రమలో బ్రతుకుతున్నారు. కాబట్టి ఇంత అవినీతి, ఇంత అక్రమం, ఇంత పాపం. అయితే వాళ్ళు ఎప్పుడైతే మనమందరం ఎప్పుడైతే దేవుడు ఉన్నాడు, ఒకరోజు చనిపోయిన తర్వాత మనము ఆయన ముందట నిలబడాలి, మన జీవితం గురించి లెక్క అంతా ఆయనకు అప్పచెప్పాలి, మన జీవితం ఎలా ఉందో దాన్ని బట్టే మనకు పరలోకమా లేదా స్వర్గమా ఉంటుంది అనే విషయాలు కనుక మనము ప్రతిరోజు గుర్తు తెచ్చుకుంటే మనము తప్పులు చేయము, పాపాలు చేయము, అక్రమాలు చేయము, మనకు అహంకారం ఉండదు, మనకు ఏదో లాభం రావాలని మనము ఆశపడము, ఈ లోకం మీద మనకు వ్యామోహం ఉండదు, డబ్బు మీద కూడా కోరిక ఉండదు. కాబట్టి ఇవి రెండు విషయాలు గుర్తుంచుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటానా. ఒకటి దేవుణ్ణి, రెండు మన మరణాన్ని. ఒకరోజు తీర్పు ఉంటుంది, బైబిల్ చెప్తాను, నేను బైబిల్లోని విషయాలే మీకు చెప్తున్నాను. ప్రపంచంలో ఎక్కువ మంది కూడా బైబిలే నమ్ముతారు. ఓట్ల శాతం ఓటింగ్ పెడితే యేసుక్రీస్తు ప్రభువు బైబిలే.